చూస్తుంటే వాడి తల నరికి అమ్మ పాదాల కింద పాతకుండా వెన్ను చూపి పారిపోవడం మరణం అనేది ఒక మోటివేషన్. ఆ మూమెంట్ ఆఫ్ టైంలో అక్కడ మనం చూడాల్సింది సినిమా కాదు, ఆ మోటివేషన్ చూడండి. ఒక సైనికుడు ఏదైతే లోపంలో వెళ్ళిపోతుంటాడో, లేదు సైనికుడు అనేవాడు ఇలా కాదు ఉండాల్సింది, వాడి చివరి రక్తపు బొట్టు ఉన్నంత వరకు సైనికుడు పోరాడితే వాడు సైనికుడు అయితే అని చెప్పేసి ఆ డైలాగ్ విధానం చూడండి ఫస్ట్. సో అది మన తెలుగు వాడిగా కాలు ఎగరేసుకునే విధానం, అది ఆ కాలు ఎగరేసుకోవచ్చు ఆ డైలాగ్ చూసి. దాని తర్వాత మళ్ళీ ప్రభాస్ గారు జై మాహిష్మతి అన్నం, ఒక్కసారిగా తనలో తను కాన్ఫిడెన్స్ కోల్పోయిన ఆ సైనికుడు ఎవరైతే ఉంటారో, కాలు కొట్టుకున్న సైనికుడు ఎవరైతే ఉంటారో, రక్తం ఏర్లై పారుతున్న సైనికుడు ఎవరైతే ఉంటారో, మళ్ళీ ఒక్కసారిగా తనను తను మోటివేట్ చేసుకొని ఆ మాటలకి ఏదైతే ఉంటుందో ఆ మాటలు చూడండి ఒకసారి. సో అందుకోసమైనా ఖచ్చితంగా సినిమాకి వెళ్ళండి.
అంటే ఓన్లీ ప్రభాస్ ఫ్యాన్స్ ఈ మూవీకి వెళ్తారా, లేదంటే అనుష్క ఫ్యాన్స్ కానీ కట్టప్ప ఫ్యాన్స్ కానీ వెళ్తారా?
ఇక్కడ ఒకటే చూడండి, మన తెలుగు వాడు వెళ్తాడు. ప్రభాస్ ఫ్యాన్స్ వెళ్ళరు, కట్టప్ప ఫ్యాన్స్ వెళ్ళరు, అనుష్క ఫ్యాన్స్ వెళ్ళరు. ఓన్లీ ఒక తెలుగు వాడైతే వెళ్తాడు ఖచ్చితంగా. తెలుగు వాడు ఖచ్చితంగా చూడాల్సిన సినిమా ఇది. ఏదైతే మనం కొత్త కొత్త భాష తీసుకొచ్చారు రాజమౌళి గారు, నిమ్డా దూసరా టెల్ మీ హర్ తబూస్ అని చెప్పేసి. సో ఈ రకమైన భాషను తీసుకురావడము, తెలుగు సినిమా కొత్త కొత్త రకాలను పరిచయం చేయడము, కేవలం అది bahubali వల్లతోనే సాధ్యమే చెప్పాలంటే. ఈ bahubali అనేది మామూలు బలి కాదు చెప్పాలంటే, ఇది ఒక రకమైనటువంటి ఎపిక్. ఇది మీరు చూసుకున్నట్టయితే యూపీఎస్సీ వాళ్ళు చదివే సమయంలో ఇది ఒక స్టోరీ కూడా ఉంది. భల్లాల దేవుడు అని చెప్పేసి మన రాజమౌళి గారు మధ్యప్రదేశ్కు ఎక్కడికి వెళ్ళి ఒక లైబ్రరీకి వెళ్ళి యూపీఎస్సీ బుక్స్కి వెళ్ళి చదివిన తర్వాత అక్కడ క్యారెక్టర్ తీసుకొచ్చి సినిమా ఇది. అక్కడ క్యారెక్టర్ చదివి ఒక రకమైనటువంటి, ఇప్పుడు మనం ఒక స్టోరీ ఉన్నది తిప్పకుండా దానికి కొంచెం మసాలా యాడ్ చేసి, ఈ భల్లాల దేవుడు ఎవరైతే నిజంగా రాజు ఉన్నాడు, తెలుసో తెలీదు, భల్లాల దేవుడు ఎవరైతే ఉన్నాడో ఒక రాజు ఉన్నాడు, నిజంగా ఉన్నాడు. ఈ క్యారెక్టర్ని మన రాజమౌళి గారు లైబ్రరీకి వెళ్ళి చదివి, ఓ ఇలా తీస్తే బాగుంటుంది, ఒక రాజ్యాన్ని మాహిష్మతి అనే ఒక రాజ్యాన్ని తీసుకెళ్దాం, ఒక రాజ్యాన్ని కనిపెడదాం. సో ఈ రాజ్యంలో ఒక రాజు అమరేంద్ర bahubali కొడుకు. సో మనం పూర్వం చూసుకున్నట్టయితే ఇలాంటి రాజ్యాలు రాజుల తర్వాత వాళ్ళు పరిపాలించే వాళ్ళు డిక్టేటర్షిప్ లాగా. సో ఆ రకమైనటువంటి కోణాన్ని ప్రపంచానికి చూపించాలి. మన తెలుగు వాడికి చాలా మంది తెలియదు అప్పట్లో రాజ్యాలు ఎలా ఉండే, ఆ భాష ఎలా ఉండేది, ఆ భాష విధానం ఎలా ఉండేది. ఏదైతే మంగోలియా భాష అనేది ఒకప్పుడు ఉండేది, మంగోలియన్స్ వచ్చి ఇండియన్ అటాక్ చేసినప్పుడు ఇక్కడ కాలకేయులు ఏదైతే వాళ్ళే మంగోలియా అనుకుందాం ఎగ్జాంపుల్, రాజమౌళి గారు ఆ కోణంలో తీసుకొచ్చారు. సో ఆ కోణంలో వచ్చినప్పుడు మంగోలియా భాష ఏదైతే ఉంటుందో ఆ భాషని కాలకేయుడి భాషలా చెప్పడము, సో ఆ రకమైనటువంటి bahubaliని ప్రపంచానికి చూపించడము, సో ఇలా ఉంది ఒకప్పుడు అని చెప్పేసి. కానీ రాజమౌళి గారు మనందరికీ ఒక క్వశ్చన్ మార్క్ వేసిపోయారు. మీరందరూ ఫస్ట్ హాఫ్ లో bahubali 1 పార్ట్ లో చూసుకుంటే మహాసేన ఏది మరణం అన్నప్పుడు ప్రభాస్ గారికి ఒక బాణం గుచ్చుకుంటది. ఆ బాణం వేసింది ఎవరో ఎప్పుడు చెప్పలేకపోయారు. ఆ బాణం వేసింది ఎవరు? కాలకేయుల దగ్గర బాణాలు లేవు. కాలకేయుల దగ్గర ఎవరి దగ్గర బాణాలు ఉన్నాయా? వాళ్ళ దగ్గర ఉండేది గొడ్డళ్ళు, కత్తులు, నరకడానికే తప్ప వాళ్ళ దగ్గర రాళ్ళు తప్ప ఏం లేవు. వాళ్ళు రాళ్ళతో కొట్టేవాళ్ళు అంటే ఆ కాలంలో కూడా. సో ఆ రకమైనటువంటి bahubaliలో కత్తులు కటాలు, అదే ఆ రకమైన bahubali పార్ట్ 1లో కత్తులు కటార్లు ఉన్నటువంటి కాలకేయుల దగ్గర ఈ బాణం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ బాణం కొట్టింది ఎవరు?
అంటే మీరు
ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏంది మరి? రాజమౌళి గారు ఖచ్చితంగా చెప్పండి క్వశ్చన్కి ఆన్సర్ ఏదో.
ప్రభాస్ ఫ్యాన్ ఎంతగా ఉన్నారో అర్థమవుతుంది మీ రివ్యూలో కానీ, లేదంటే మొత్తం స్టోరీ మొత్తం చెప్తున్నారు కదా. ఇంత ఇష్టం ఈ మూవీ అంటే?
ఆ మూవీ అంటే ఇష్టం కాదండి, నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్గా పక్కన పెట్టదాం, తెలుగు వాడిగా ఖచ్చితంగా అభిమానించాల్సిన సినిమా ఇది. తెలుగు వాడిగా, తెలుగు నాడిగా, తెలుగు వేడిని ప్రపంచానికి చాటి చెప్పిన ఏకైక మహానుభావుడు రాజమౌళి.
ఓకే.
ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్, ఈ డైరెక్షన్ వల్ల, ఈ ఒక్క డైరెక్షన్ వల్లే bahubali ఎక్కడికో తీసుకెళ్ళింది. అంతకుముందు మనకు పాన్ ఇండియా అంటే తెలుసా? తెలుసు, కానీ తక్కువ తెలుసు అసలు పాన్ ఇండియా అంటే. bahubali ఒక్కటి రావడం వల్ల మనకు పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు వచ్చింది ఫస్ట్. నిజంగా ప్రభాస్ గారు నిజంగా అసలు హ్యాట్సప్ అని చెప్పాలంటే, అంటే నేను ఏదో ఒక ఫ్యాన్ అని కాదు, ఎవరికో ఫ్యాన్ లేకపోతే ఎవరికో అని కాదు, నిజంగా హ్యాట్సప్ చెప్పాలంటే అలాంటి సినిమా bahubali సినిమా. అక్కడ మీకు ఒక ఎమోషన్ లాస్ట్ మళ్ళీ చూపిస్తారు చూడండి, లైక్ రానా తలకాయ పోవడం bahubali 2లో. అది తీసుకుంటే మళ్ళీ ఎక్కడికైతే మీకు అక్కడ అర్థం కాని విషయం ఏంటంటే రానా గారి తలకాయ ఆ నదిలో నుంచి మళ్ళీ కింద పడిపోతుంది. సో అక్కడ స్టోరీ ఏంటి, ఒకవేళ ప్రభాస్ కనుక అక్కడ చిన్నపిల్లడు వేషం రాకపోతే రానా గారి తలకాయ అక్కడ పడిందని చెప్పేసి దాని అర్థం. తన తలకాయ ఆ వాటర్ ఫ్లోర్ లో పడి కింద పడిపోయిందని దాని అర్థం. సో అది మనకు bahubaliలో 2లో రాజమౌళి గారు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అది అర్థం ఏంటో అర్థం ఉండకపోవచ్చు, కానీ రాజమౌళి గారు ఈ క్వశ్చన్ మాత్రం నాకు ఆన్సర్ ఇప్పుడు అర్థం కావట్లేదు.